Kurnool జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కేంద్రంలో బోయ వాల్మీకి ఎస్టీ సాధన కోసం భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. మంత్రాలయ నియోజకవర్గ అధ్యక్షులు శేఖర్, కార్యదర్శి ఈరన్న నేతృత్వంలో రాఘవేంద్ర స్వామి సర్కిల్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ఈ ర్యాలీ జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర బోయ వాల్మీకి సమితి అధ్యక్షుడు అంజీ నాయుడు, కర్నూలు జిల్లా అధ్యక్షుడు రంగముని ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బోయ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని కేంద్ర ప్రభుత్వంపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ ఉన్నందున బోయ వాల్మీకుల సమస్యలను కేంద్రానికి చేరవేసి ఎస్టీ హక్కులను సాధించాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వానిదని వారు తెలిపారు. అనంతరం తహసీల్దార్ రమాదేవికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రమాదేవి మాట్లాడుతూ మీరు ఇచ్చిన వినతి పత్రాన్ని కలెక్టర్ దాకా తీసుకెళ్తాం, బోయ వాల్మీకి సాధన కోసం జరిగే పోరాటానికి మా పూర్తి సహకారం ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మంత్రాలయ నియోజకవర్గ అధ్యక్షులు శేఖర్, కార్యదర్శి ఈరన్న, పెద్దకడబూరు మండల అధ్యక్షులు ఆలయ్య, కార్యదర్శి లక్ష్మణ, పెద్ద సంఖ్యలో మహిళలు, బోయ వాల్మీకి సమాజానికి చెందిన వారు పాల్గొన్నారు.
స్టేట్ కంట్రీ మన శేఖర్ అన్నకి, మన నరసింహన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా బీవైఎస్ ఆధ్వర్యంలో అంజన చెప్పినట్టు, మన శేఖర్ అని చెప్పినట్టు మన ఎస్టీ రిజర్వేషన్ మనకి పునరుద్ధరణ చేయాలి. ఎందుకంటే మనం వెనుకబడిన తరగతులకు, వెనుకబడిన పిల్లలకు కూడా మన భవిష్యత్తులో బాగు చేయాలని మనం డిమాండ్ చేస్తున్నాం. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు నర గవర్నర్ నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే హామీ ఇచ్చారో కర్నూలులో మన భారతదేశ వెంటనే కాడు ఎటువంటి నాయకులు పట్టించుకోలేని స్థితి మనం ఉన్నాము. వెనుకబడి బోయ నాయకత్వం వెంటనే మన ఎస్టీలో పునర్ పునరుద్ధరణ చేయాలని మనం డిమాండ్ చేస్తున్నాము. సెలవు తీసుకుంటాం.
వాల్మీకి బంధుమిత్రులందరూ కూడా బీవీఎస్ రాష్ట్ర కమిటీ నుండి విప్లవ వందనాలు తెలియజేస్తూ, సోదరి సోదరుమణులారా, బోయ వాల్మీకులు ఈనాటి చరిత్ర కాదు, భారతదేశంలోన అఖండ భారతదేశంలోనే మొనగాలు వీరులు ధీరులు అని అంటే బోయ వాల్మీకులే. అలాంటి తరుణంలో మరి మూలలు అదేవిధంగా ప్రాచీన కాలంలో జరిగినటువంటి ఎన్నో పోరాటాల్లోన వీరోచితంగా పోరాటం చేసినటువంటి వాళ్ళు మన బోయ వాళ్ళు. అయితే ఈ బ్రిటిష్ కాలంలోన మన బోయ వాల్మీకులని కక్ష కట్టి మీరు వీరంతా అడవి ప్రాంతాల్లో ఉన్నారు, వీరికి చదువు సందేహం ఎటువంటిది ఏం లేదు, వీళ్ళు వేట ఆడేయడమే వీళ్ళ మార్గం అని చెప్పేసి ఆ రోజే మనకు ట్రైబల్ సంబంధించేసి ఓ సెక్షన్ కింద త్రీ ఫార్టీ వన్ అనేటువంటి సెక్షన్ కింద మనల్ని కూడా ట్రైబల్గా ఉంచినారు. భారతదేశంలోన మనమందరం కూడా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్లోన పంతొమ్మిది వందల యాభై రెండులోన తెలుగు ప్రాంతీయ భాషలు ప్రత్యేకంగా మరి ఆ రాష్ట్రాన్ని ఏర్పాటైన తర్వాత నీలం సంజీవరెడ్డి గారు వచ్చినాక బోయ వాల్మీకులు సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి వీళ్ళని ఇదే విధంగా ఉంచితే ఎమ్మెల్యేలు ఎంపీ సీట్లు మొత్తం బోయ వాళ్ళకే పోతాయి కాబట్టి కాబట్టి తక్షణమే వీళ్ళని మళ్ళీ ఎస్టీలో హోదాలో ఉన్నటువంటి బీసీ ఏగా ఉన్న ఎస్టీ హోదాలో ఉన్నటువంటి బోయ వాళ్ళను మళ్ళీ బీసీఏగా మార్చిన పరిస్థితి ఉంది. మళ్ళీ ఈరోజు మనం బీసీ వద్దు ఎస్టీ కావాలని ఎందుకు అడుగుతున్నామనంటే ఇక్కడ వచ్చిన వాల్మీకులందరూ గుర్తుపెట్టుకోవాలి, మనం ఈరోజు బీసీఏగా ఉండడం వలన మన పిల్లలు ఐదో తరగతి ఆరో తరగతి పిల్లలని హాస్టల్లో జాయిన్ చేయించాలని పోతే జాయిన్ కావడం లేదు. ఎందుకంటే అక్కడ గురుకుల కానీ కస్తూర్బా కానీ నవోదయ కానీ మళ్ళీ అన్ని హాస్టల్లోన ఎస్సీ ఎస్టీ పిల్లలకే రిజర్వేషన్ ఉంది, వాళ్ళ పిల్లలే బాగా చదువుతున్నారు. ఈరోజు మన పిల్లలు చదివించుకోవడానికి హాస్టల్లో లేక ఈరోజు పరిస్థితి మనము మళ్ళీ ప్రైవేట్ స్కూళ్ళలో చదివించుకోవాల్సిన పరిస్థితి ఉంది. అందుకోసమే బీసీ వద్దు, మనకి ఎస్టీ కావాలనుకుంటున్నాం. అంతేకాదు మన పిల్లలు డిగ్రీలు పీజీలు చేసినారు, డిగ్రీలు పీజీ చదివినా కూడా మనకి ఉద్యోగాలు రావడం లేదు. ఈ మంత్రాలయంలో ఉన్నటువంటి వాల్మీకులు కానీ మరి ఇక్కడ వచ్చినటువంటి వాల్మీకులకు అందరికీ ఒకటే తెలియజేస్తున్నా, మన పత్తికొండ పక్కన ఉన్నటువంటి పెనుమాన తాండా అనే ఒకటి ఉంది. నలభై నలభై ఇండ్లు ఉన్నాయి. నలభై ఇండ్లు అంటే ఎంతమందికి ఉద్యోగాలు రావాలి? తాండా వాళ్ళు ఎస్టీలో ఉన్నారు కాబట్టి నలభై ఇండ్లకు గాను ఎనభై మందికి ఉద్యోగాలు ఉన్నాయంటే ఒకసారి ఆలోచన చేయండి. అంటే ఒక కుటుంబంలోన ఇద్దరు చొప్పున వచ్చినాయి అంటే కారణం వాళ్ళు ఎస్టీ ఉంది. ఎస్టీ హోదా ఉండడం వల్ల కనీసం వాళ్ళకి పాస్ మార్కులు రాకపోయినా కానీ వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నారు. మనం ఈరోజు బీసీఏలో ఏలో ఉండడం వల్ల ఎనభై ఐదు మార్కులు తొంభై మార్కులు తెచ్చినా మన ఉద్యోగాలు రావడం లే. కానీ ఎస్సీ ఎస్టీలో ఉన్నటువంటి వాళ్ళకి నలభై మార్కులు యాభై మార్కులు ముప్పై మార్కులు వచ్చినా కూడా ఉద్యోగాలు ఇచ్చారు. అందుకోసమే మన జాతి బాగుపడాలంటే రిజర్వేషనే మన హక్కు. రిజర్వేషన్లో ఉన్నటువంటి మన వాళ్ళు ఎంతో మంది కూడా పై పై స్థాయిలో ఉన్నారు. అందుకోసం మన కోసం కాదు, మన భవిష్యత్తు అయిపోయింది, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ ఎస్టీ మార్గాన్ని పూనుకోవడం జరిగింది. అందుకోసం ప్రతి ఒక్క యువకుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది, ప్రతి ఒక్క మహిళ ఆలోచించాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తు తరాల కోసం మనం అందరం పోరాటం చేయకపోతే ఈ రాజకీయ కుట్రలోన మనమందరం ఈ మధ్య కాలంలో చూసాం, చిలకలపాడు నారాయణ రెడ్డిని చంపిన హత్య కేసులోన బోయ వాల్మీకులు సుమారు తొమ్మిది మంది సబ్ జైలుకి జీవిత ఖైదు పడినారు. అంటే బోయ వాళ్ళకి బోయ వాళ్ళకి శిక్ష పెట్టడం, చంపేవాడు బోయవాడే, చచ్చేవాడు బోయవాడే. ఈ రోజు కాపురాలన్నీ కూడా గబ్బులేస్తున్నది కూడా బోయవాళ్ళమే అనేటువంటిది ఒకసారి గుర్తించుకోవాలి. అందుకోసం మన వృత్తి విద్యనే మన వృత్తిగా ఆధారంగా చేసుకొని ఎస్టీ హోదా మనమందరం సాధిస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అందుకోసమే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ఉన్నటువంటి వాల్మీకి సంఘంగా ఈ ఆధ్వర్యంలోన అన్ని నియోజకవర్గాల్లో ఉన్న ర్యాలీలు ధర్నాలు చేపడుతున్నాం. అందుకోసం ఇక్కడ విచ్చేసిన ప్రతి వాల్మీకి సోదరులకి, తల్లులకి, అక్కలకి, చెల్లెమ్మలకి, అన్నలకి, తమ్ములకి అందరూ కూడా పేరు పేరు.